మొత్తం మీద TDP ఇప్పుడు నూట యాభై ఎనిమిదికి టచ్ అవుతుంది అన్నట్టుగా మనకి వార్త అందుతోంది. సో వైఎస్ఆర్సీపీ ఇప్పుడు ప్రస్తుతం పదిహేను స్థానాల్లో అని తెలుస్తోంది. కానీ ఒకసారి మీకు లేటెస్ట్ అప్డేట్ మీకు చూపిస్తే యాక్యురేట్గా చెప్పాలంటే మనకు నూట ముప్పై ఒకటి అండ్ పదహారు కనిపిస్తుంది. బీజేపీ ఏడు అండ్ జేఎస్పీ జనసేన పార్టీ ఇరవై ఒకటి. దీంతో ఎక్స్పెక్ట్ చేయని స్థానాల్ని కైవసం చేసుకోబోతున్నారు. ఆల్మోస్ట్ ఇది కన్ఫర్మ్ కూడా అయిపోయింది. ఇంకా మనం పూర్తిగా అధికారికంగా అధికారికంగా ప్రకటించేంత వరకు కూడా కాస్త వెయిట్ చేద్దాం. Because congratulations, అందరూ కూడా సంబరాలు మొదలు పెట్టేశారు. దానికి సంబంధించి దృశ్యాలు మీకు చూపిస్తున్నాం. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిపి సంబరాలు చేసుకుంటున్న దృశ్యాలు మీకు చూపిస్తున్నాం. రైట్, మనం చూస్తున్నాం అనలిస్ట్ ను ఒకసారి మీరు చూడొచ్చు. అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ thank you so much ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. Because ఈమె ఎప్పుడూ ఇలా పలకరించిన దృశ్యాలు మనం చూడలేదు. అందుకే అందరూ కూడా నవ్వులు కేరింతలు అనే వారందరూ కూడా అభివాదం చేస్తున్నప్పుడు మనకి సౌండ్ కూడా వినిపిస్తోంది. వాళ్ళు అందరికీ చేతులెత్తు మొక్కుతున్నా అన్న భావనతో ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. సో ఎప్పుడు మనకి పవన్ కళ్యాణ్ కనిపిస్తూ ఉంటారు. ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు కనిపించినా కూడా అనా మాత్రం ఎప్పుడు మనం సైలెంట్ గా మనం చూస్తూ ఉంటాం. ఎదుటి వారితో మాట్లాడిన సందర్భాలు కూడా ఇప్పటి వరకు చోటు చేసుకోలేదు. First time on T V nine మీరు చూస్తున్నారు. జనసేన పార్టీ ఇరవై ఒక్క స్థానాలు, అంటే ఎన్ని ఏ స్థానాల్లో పోటీ చేస్తుందో అక్కడ అన్నిటికీ మొత్తం గెలుపుతో సమాధానం ఇచ్చుకుంటూ వచ్చింది జనసేన పార్టీ. జనసేన కార్యకర్తల సంబరాలు చూడండి. ముఖ్యంగా గతంలో ఏదైతే లీస్ట్ నెంబర్ అని హేళన చేస్తూ వచ్చారో బహుశా ఇదిగో మనం విజయంతో ముందుకొస్తున్నాం అనే ఒక సంబర వాతావరణం వాళ్ళలో మనకు కనిపిస్తోంది. ఇక కుటుంబ సభ్యులు కూడా కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నట్టుగా అనాలెస్ నోవా మొత్తం అందరికీ కూడా అభివాదం చేస్తోంది. ఇక భావోద్వేగానికి లోనవుతున్న దృశ్యాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా నాగబాబు కూడా ఒక్కసారి మీరు చూడొచ్చు, చాలా సంతోషంగా కనిపిస్తున్నారు. ఆ విజయాన్నంతా కూడా వారు ఒక మానిటర్, ఒక అతిపెద్ద ఒక స్క్రీన్ వేసుకుని చక్కగా అందరూ కూర్చొని ఆ టాలీ ఏదైతే వస్తోందో, ఎక్కడైతే గెలుపు గెలుపుకు సంబంధించిన వార్త వస్తోందో ఆ టాలీ అంతటికి సంబంధించి మొత్తం కుటుంబ సభ్యులంతా ఈవెన్ కార్యకర్తలతో సహా కలిపి చూస్తున్న దృశ్యాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. ప్రతి ఒక్క ఎస్ భావోద్వేగానికి లోనవుతున్న దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. ఊహించలేదు వారు ఈ స్థాయిలో ఘన విజయాన్ని కట్టబెడతారని ఎవ్వరూ ఊహించలేదు. సో కానీ కూటమి ఇంతవరకు వచ్చిన రావడానికి ఒక ప్రధానమైన పునాదిగా మారిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కోసం వారంతా కూడా కష్టపడినట్టుగా మనం చూడాలి. ముఖ్యంగా ఎన్ని అవమానాలున్నా ఏవైనా కూడా పార్టీని అసలు ఈవెన్ స్థానాల విషయంలో కూడా ఎందుకు అత్యధిక స్థానాలు తీసుకోలేదు, ఎందుకు కేటాయించడానికి కూడా ఎందుకు అడగలేదు అన్న ప్రశ్నలన్నిటికీ కూడా ఒకటే ఒక సమాధానం చెప్తూ వచ్చారు. మొదటగా గెలిచి చూపిద్దాం, గెలిచి చూపిద్దాం, ఆ తర్వాత మనం దానికి సంబంధించి తదుపరి ఎన్నికలకు సంబంధించి మనం మాట్లాడదాం అని అంటూ వచ్చారు. సో పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఏవైతే స్థానాలు గెలిచారో వాటికి ప్రస్తుతం అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ పవన్ కళ్యాణ్ ఈ ఎన్నికల్లో ఎంత క్రియాశీలకంగా పనిచేశారు అన్న దాని గురించి ఖచ్చితంగా డిస్కస్ చేయాలి. Because last time ఒకే ఒక్క స్థానంలో విజయం సాధించారు, ఇప్పుడు ఒక్క స్థానాన్ని కూడా కోల్పోకుండా హండ్రెడ్ పర్సెంట్.
హండ్రెడ్ పర్సెంట్ విజయం అనేది ఇప్పుడు జనసేన సొంతమైంది. నూటికి నూరు శాతం విజయం జనసేన పార్టీ సొంతం చేసుకుంది. ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేస్తే ఆ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు ఇప్పుడు ప్రస్తుతం ఆ పార్టీ అభ్యర్థులు అధికారికంగా ఆరు స్థానాల్లో విజయం సాధించారు. మిగతా చోట్ల అన్ని చోట్ల కూడా ఆ పార్టీ అభ్యర్థులే ఎక్కడ కంటెస్ట్ చేశారో అక్కడలా ఆ పార్టీ లీడ్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ మనకు కనబడుతోంది.